ఢిల్లీకి చెందిన National Council for Applied Economics and Research సంస్థ భూమి రికార్డులు సేవల ఇండెక్స్ పేరిట ప్రతి సంవత్సరం నివేదిక విడుదల చేస్తోంది. తాజాగా ఈ ఏడాదికి సంబంధించిన నివేదికను విడుదల చేసింది. వివిధ రాష్ట్రాల్లో భూ రికార్డుల నిర్వహణ, కంప్యూటరీకరణ, రికార్డులను ప్రజలకు అందుబాటులో ఉంచడం, భూమి రికార్డులను రిజిస్ట్రేషన్ రికార్డులకు అనుసంధానం చేయడంలో ఏ రాష్ట్రం ఎక్కడ ఉంది, ఎంత ప్రగతి సాధించాయి అనే అంశాలపై ఈ సంస్థ నివేదిక అందిస్తోంది. మరి తాజాగా విడుదల చేసిన నివేదికలోని ప్రధాన అంశాలేంటో ఇప్పుడు చూద్దాం.
రాష్ట్రాలు భూ రికార్డుల నిర్వహణలో, భూమి రికార్డులని కంప్యూటర్లో ఉంచటంలో, కంప్యూటరీకరణలో, భూమి రికార్డులని ప్రజలందరికీ అందుబాటులో ఉంచటంలో, భూమి రికార్డులని రిజిస్ట్రేషన్ రికార్డులకి అనుసంధానం చేయటంలో, వీటన్నిటిలో ఏ రాష్ట్రం ఎక్కడుంది, ఎంత ప్రోగ్రెస్, ఎంత ప్రగతి సాధించింది అనే అంశంపై గత సంవత్సరము ఈ సంవత్సరం కూడా అధ్యయనం జరుగుతూ ఒక నివేదిక విడుదలవుతుంది. ఈ సంవత్సరం నివేదిక ఇటీవల కాలంలోనే వచ్చింది. National Council for Applied Economics and Research NCAER సంస్థ ఏదైతే ఢిల్లీలో ఉంటుందో, ఈ సంస్థ గత సంవత్సరము ఈ సంవత్సరం కూడా భూమి రికార్డులు మరియు సేవల ఇండెక్స్ పేరుతోటి, Land Records and Services Index పేరుతోటి ప్రతి సంవత్సరం ఒక నివేదికను విడుదల చేస్తుంది. ఈ సంవత్సరం నివేదిక కూడా ఈ సంస్థ ఇటీవలనే విడుదల చేసింది. నేను ఇంతకుముందు అన్నట్టుగా ఈ నివేదికలో అన్ని రాష్ట్రాలకు సంబంధించిన సమాచారం ఉంటుంది. ఏ రాష్ట్రము ఈ భూ రికార్డుల నిర్వహణలో ఎక్కడ ఉంది అనేది ఈ నివేదిక ద్వారా తెలుస్తుంది. గత 30-40 ఏండ్లుగా భూ రికార్డుల ఆధునీకరణపై ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. 1981-82 ప్రాంతంలో మొదలైన భూ రికార్డుల ఆధునీకరణ ప్రయత్నాలు రకరకాల ప్రాజెక్టుల పేరుతోటి ఈ రోజున Digital India Land Records Modernisation Programme పేరుతో, DILRMP పేరుతో, డిజిటల్ ఇండియా భూ రికార్డుల ఆధునీకరణ ప్రాజెక్ట్ పేరుతో కూడా అన్ని రాష్ట్రాలలో భూ రికార్డులని మార్పులు చేర్పుల కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఎన్నో వినూత్న ప్రయత్నాల ద్వారా భూ రికార్డుల ఆధునీకరణ జరిగింది. తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే భూ రికార్డుల ప్రక్షాళన చేశారు. ధరణి వెబ్సైట్ ద్వారా భూ రికార్డులన్నింటినీ ప్రజలకు అందుబాటులో తెచ్చే ప్రయత్నం చేశారు. భూమి రికార్డులని, సర్వే రికార్డులని, రిజిస్ట్రేషన్ రికార్డులని అనుసంధానం చేసే ఒక ప్రయత్నం జరిగింది. ఇప్పుడు రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ ఒకేసారి జరిగే ప్రయత్నం ధరణి ద్వారా. ఇక సర్వే కూడా వెళ్తామని తెలంగాణ ప్రభుత్వం ఇటీవలే ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విషయానికి వచ్చినట్లయితే ఇంతకు మునిపే భూదార్ పేరుతోటి ఒక ప్రాజెక్ట్ తెచ్చే ప్రయత్నం జరిగింది. ఇప్పుడు భూముల సర్వే ప్రారంభమైంది. టైటిల్ గ్యారంటీ చట్టం తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ నివేదికలో ఉభయ తెలుగు రాష్ట్రాలు ఎక్కడున్నాయి, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడుంది అనేది ఒకసారి మనం చూసుకోవాలి. ఇంకా చేయాల్సింది ఏంటో కూడా మనం ఒకసారి ఆలోచన చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే గత సంవత్సరం ర్యాంకింగ్లో ఈ 29 రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ 10వ స్థానంలో ఉండే గత సంవత్సరం. ఈ సంవత్సరం ర్యాంకు విషయానికి వచ్చినట్లయితే 6వ స్థానంలో ఉంది.
ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క స్కోరు 53.9 ఉండేది. ఇప్పుడు ఆ స్కోరు కాస్త 69 అయ్యి 10వ స్థానం నుంచి 6వ స్థానానికి పైకి వచ్చింది. ఇప్పుడు 6 అంటే టాప్ 10లోకి వచ్చేసారు, 6వ ర్యాంక్లో ఉంది ఆంధ్రప్రదేశ్. తెలంగాణ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే గత సంవత్సరం ర్యాంకు 9వ ర్యాంకు ఉండేది. ఈ సంవత్సరం ఇంకొంచెం కిందికి వెళ్ళిపోయి 13వ ర్యాంకుకి వెళ్ళిపోయింది తెలంగాణ. గత సంవత్సరం తెలంగాణ స్కోరు 55 ఉండేది, ఈసారి స్కోరు 57. అంటే పాయింట్లు 2 పెరిగినా ర్యాంకుల విషయానికి వచ్చినట్లయితే 9 నుంచి 13కి వెళ్ళిపోయింది తెలంగాణ. మరి బాగా ఉన్న ఈ రికార్డులు బాగా ఉన్న రాష్ట్రాలు ఏంటి అని ఒకసారి మనం చూస్తే అన్నిటికంటే మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం 80 మార్కులతోటి మధ్యప్రదేశ్, ఆ తర్వాత 78 మార్కులతోటి వెస్ట్ బెంగాలు, ఆ తర్వాత 77 మార్కులతోటి ఒరిస్సా రాష్ట్రం, 70 మార్కులతోటి ఆ తర్వాత స్థానంలో ఉన్నది మహారాష్ట్ర, తమిళనాడు, ఇవి తర్వాత ఆంధ్రప్రదేశ్, ఆ తర్వాత కర్ణాటక, తర్వాత బీహారు, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, రాజస్థాను, హిమాచల్ ప్రదేశ్, ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం ఉంది. ఏంటి దీని అర్థం అంటే 2-3 అంశాలు మనం ఇక్కడ గమనించి చూడాలి. మనం ఈ రెండు రాష్ట్రాల్లో ఇన్ని ప్రయత్నాలు జరుగుతున్నా ఇంకా భూ రికార్డుల విషయంలో చేయాల్సింది చాలా ఉంది. అందులో కీలకంగా భూ రికార్డులు భూమి వాస్తవ పరిస్థితికి ప్రతిబింబంగా ఉండేటట్లుగా ధరణి కావచ్చు, మీ భూమి పోర్టల్ కావచ్చు, ధరణి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మీ భూమి పోర్టల్ కావచ్చు, భూమి వాస్తవ వివరాల ప్రకారం సరిగ్గా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఈ రికార్డులన్నీ కూడా అన్ని రకాల రికార్డులు ప్రజలకు అందుబాటులో ఉండేటట్టుగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. భూ వివాదాలను తగ్గించుకోవాల్సిన పని ఉంది. ఈ నివేదిక చాలా సవివరంగా ఉంది. ఏ ఏ అంశాలపై ఎక్కడెక్కడ ఉన్నాం, కంప్యూటరీకరణలో ఎక్కడున్నాము, అవైలబిలిటీలో ఎక్కడున్నాము, రిజిస్ట్రేషన్లో ఎక్కడున్నాము, సర్వేలు ఎక్కడున్నాము, ర్యాంకులు ఈ నివేదికలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వాలు కూడా ఈ నివేదికను ఒకసారి చూసుకొని మరింత ప్రయత్నాలు చేస్తే బాగుంటుంది.